హలో నమస్తే అందరికీ, welcome to my channel Dil Se Su. ఇప్పుడు నేను బుద్ధవనంకి వచ్చానండి. ఈ బుద్ధవనం అనేది ఒక ప్రాజెక్ట్ అనమాట. బుద్ధవనం ప్రాజెక్టు తెలంగాణలోని నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ సమీపంలో నందికొండ హిల్ కాలనీలో నిర్మించిన ఇంటర్నేషనల్ బౌద్ధ క్షేత్రం అన్నమాట. తెలంగాణ రాష్ట్రం ఆధ్వర్యంలో ఆసియాలోనే అతి పెద్దగా సుమారు వంద కోట్లతో టూ ఫార్టీ సెవెన్ ఎకరాల్లో నిర్మించిందనమాట మన తెలంగాణ ప్రభుత్వం. చూడండి, రోడ్డు మీదే ఉంటుంది రైట్ సైడు. చాలా బాగుంది అసలు చెప్పాలంటే. దీని టైమింగ్స్ అయితే morning ten thirty to five P M వరకు ఉంటుంది. ఫ్రైడే పబ్లిక్ హాలిడేస్లో ఉండదు. చూడు ఎంత బాగుందంటే సూపర్. ఇది బేసిక్గా చెప్పాలంటే బౌద్ధ థీమ్ పార్క్ అని చెప్పచ్చు. బౌద్ధ శిల్పాలు, కాంశాలు, గాంధార శిల్పాలు, అజంతా చిత్రాలు, రాతి శిల్పాలు, అవతార్ ధ్యానంలో గౌతమ్ బుద్ధుని ఆకర్షణీయమైన శిల్పాలు ఉన్నాయన్నమాట. ఆచార్య నాగార్జునుడు నివాసం ఉన్న ఈ ప్రాంతపు వారసత్వాన్ని, వైభవాన్ని ప్రతిబింబించేటట్టే ఉందన్నమాట ఈ ప్లేస్ అంతా. దీంట్లో స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే టైమ్లెస్ స్మారక చిహ్నాలు ఉంటాయి, అవైతే హైలైట్ అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే టికెట్ కౌంటర్ ఉంటుంది లెఫ్ట్ సైడు. కాకపోతే లోపలికి కెమెరా అలో లేదనమాట, అందుకే ఇక్కడ వరకు చూపిస్తున్నాను. నేను లోపలికి వెళ్ళి చూసి వచ్చాను. ఎంట్రీ ఫీ అయితే హండ్రెడ్ రూపీస్ ఈచ్ పర్సన్కి. అందుకే ఇంకా లోపలికి మిమ్మల్ని తీసుకెళ్ళి చూపించలేకపోతున్నాను. టైమ్లెస్ స్మారక చిహ్నాలు, శిల్పాలని కాపాడడం కోసం కొత్త గ్యాలరీలు కూడా ఏర్పాటు చేశారు. నాగార్జున సాగర్ నిర్మాణ సమయంలో అంటే నైన్టీన్ ఫిఫ్టీలో అనేక చారిత్ర చారిత్రాత్మక నాణ్యాలు, కళాఖండాలు ఇక్కడ దొరికాయన్నమాట. దాన్ని మొత్తం బుద్ధవనం మొత్తం కళాకృతులతో నిండిపోయింది. ఈ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, ఇదంతా బయట అన్నమాట. మెయిన్లోకి మనకి చెప్పాను కదా కెమెరా అలో లేదు. ఈ ప్లేస్లోనే మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్ అయితే.
అసలు ఆ బౌద్ధ కాలం నాటి అంత అజంతా శిల్పాలతో ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉంది. లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంది. కెమెరా అలో చేసింటే బాగుండు, కాకపోతే దాని అలో లేదనమాట. కాబట్టి బయట చూపిస్తున్నాను చూడండి. అజంతా శిల్పాలు అసలు ఎలా ఉందంటే ఆ కట్టడం అంతా పాలరాతి కట్టడం, చాలా అందంగా ఉంది. నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దిల్ సేసు. Thank you for watching. మీరు మెచ్చే, మీకు నచ్చే మరిన్ని వీడియోలు మీకు అందిస్తానని సవినయంగా చెప్తూ సైనింగ్ ఆఫ్ మీ దిల్ సేసు. Thank you for watching.